ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయులకు శిరస్సు వంచి నమస్కారం. ఒక జనరంజకమైన పాలనకి బీజం వేశారు. ఒక ప్రజారంజకమైన పాలన, అభివృద్ధికి సంకేతమైన పాలనకి బీజం వేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ చంద్రబాబు నాయుడు గారిని శాసనసభ పక్ష నేతగా ఎన్నుకునే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి మాటలు కానీ, పవన్ కళ్యాణ్ గారి మాటలు కానీ, గౌరవనీయురాలు పురంధరేశ్వరమ్మ గారి మాటలు కానీ, గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారి మాటలు కానీ ఎంతో హృదయాన్ని హత్తుకునేలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను రాజకీయ అధికారిని కాదు, అధికార పెత్తనం కాదు, మీకు సేవకుణ్ణి. నాకు పరదాలు ఉండవు, చెట్లు నరికేయరు. ఒక సామాన్య మానవుడు వలె సిగ్నల్ టు సిగ్నల్ ఓ నిమిషం గ్యాప్ ఇస్తే చాలు. నన్ను సామాన్యుళ్ళగే చూడండి, మీ సమస్యలు నాకు చెప్పండి, నేను అందరినీ కలుస్తా, కలవకుండా ఉండను. 74 ఏళ్ల యువకుడి మాటల్లాగా వినపడ్డాయి నాకు అవి. శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఆయన అనుభవానికి. విశాఖని దానికి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇస్తా, ఒక ఆర్థిక రాజధానిగా దాన్ని డెవలప్ చేస్తా, కర్నూలుకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తా, అమరావతే రాజధాని. ఆల్రెడీ అమరావతిలో 100 ప్రొక్కలైనలతో పనులు జరుగుతున్నాయి. కట్టిన ఎంప్లాయీస్ క్వార్టర్స్ కానీ, మంత్రులు ఎమ్మెల్యేల క్వార్టర్స్ కానీ శరవేగంగా పని పూర్తవుతోంది. అది ఒక దార్శనికుడి లక్షణం, ఒక విజనరీ లక్షణం. ఆల్రెడీ మద్యం ప్రియులకి మద్యం బ్రాండ్లన్నీ కూడా మార్కెట్లో రిలీజ్ అయిపోయినాయి. ఇంకా పిచ్చి మందు తాగి చనిపోవలసినటువంటి కర్మ ఎవరికీ లేదు. మద్యం తాగడం తప్పైనప్పటికీ తాగేవాళ్ళు చనిపోవలసినటువంటి పరిస్థితి లేదు. ప్రజావేదిక లాంటి కట్టడాలు కూల్చడంతో ఈ ప్రభుత్వం మొదలు కాదు. అమరావతిని పరిశుభ్రత చేసి రంగులేసి చిన్న చిన్న పనులు పూర్తి చేసి మామిడి తోరణాలు కట్టడంతో ప్రారంభమయ్యే ప్రభుత్వం ఇది. ఒక శుభ సూచకం. ఆంధ్రప్రదేశ్కు శుభ గడియలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారి మాటలు చూసి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కలిశాను, నలిగిపోయారు, బాధ చూడలేకపోయా. భువనేశ్వరమ్మకి మాట ఇచ్చా, నేను వ్యతిరేక ఓటుని విడదీయకుండా కాపాడి ఈ కూటమిని బలపరుస్తా, పొత్తు ఖాయం అని అనౌన్స్ చేసి ముందుగా అడుగు ముందుకేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది ఒక చరిత్రాత్మక విజయం. ఈ కూటమి భారతదేశ రాజకీయాలకే, ఒక సైకో రాజకీయాలకే, ఒక మూర్ఖపు రాజకీయాలకే గొడ్డలి పెట్టు వంటి ఈ ప్రజా తీర్పు శిరస్సు వంచి ప్రతి వ్యక్తి నమస్కరించాలి. చరిత్ర మరువదు, ధరిత్రి ఎరుగదు. అంత అద్భుతమైన తీర్పు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. చక్కటి సందేశం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. మేము రాజకీయవేత్తలం, రాజకీయ అధికారులం, రాజకీయ పెత్తనం కాదు, మీ అందరి సేవకులం అన్న సేవా దృక్పథంతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలోకి నేను YSRCP పార్టీ నుంచి మారటం నా జన్మ అదృష్టంగా భావిస్తున్నాను. 5 సంవత్సరాలు ఒక దుర్మార్గపు పాలనలో ప్రతిరోజు 3 సంవత్సరాల నుంచి చెప్తున్నాను, ఇది కాదు పాలన, ఇది కాదు పాలన, బట్టలను నొక్కటం కాదు పాలన. ప్రతి మనిషికి పని దొరకాలి, పరిశ్రమలు రావాలి, అభివృద్ధి జరగాలి, రోడ్లు ఉండాలి, దొంగలెక్కర అమ్మకూడదు, ప్రభుత్వం మద్యం వ్యాపారం చేయకూడదు, ప్రభుత్వం ఇసుక వ్యాపారం చేయకూడదు. పార్టీలో ఉంటూనే 2 సంవత్సరాలు పార్టీని వ్యతిరేకించిన వ్యక్తిని. ఆ వీడియో ఒక అద్భుతమైన వీడియో పెడతా. YSRCP ఎందుకు పతనం అయిపోయింది, వాళ్ళల్లో ఉన్న మూర్ఖత్వం ఏంటనే ఒక స్పెషల్ వీడియో రేపే పెడతా. ఒక జనరంజకమైన పాలనకు ఓటేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయులకు శిరస్సు వంచి పేరు పేరున మనిషి మనిషికి ప్రతి ఓటర్కి పాదాభివందనం చేస్తూ మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.